లక్ష్యం అది ఏ మార్గమైనా సరే దాన్ని ఏర్పరచుకోవడం ఒక ఎత్తు, సాధించడం మరో ఎత్తు. చాలా వరకు ఏర్పరచుకోవటంలోనే గందరగోళానికి గురవుతావు. తర్వాత సాధించే విషయంలో కడవరకు నిలబడక మధ్యలోనే జారిపోతాం. ఇక విషయంలోకి వెళదాం చూడండి. మనకు లక్ష్యం ఉన్నప్పుడు అది తప్ప మిగతావన్నీ అలక్ష్యమైపోవాలి. భగవంతుణ్ణి పొందాలన్నదే లక్ష్యమైనప్పుడు ఆయన తప్ప అన్య విషయాలు మన స్మృతి పదం నుండి తొలగిపోవాలి. అలా మిగతా లక్ష్యాల విషయంలోనూ చేయాలి. చకోరపక్షి లక్ష్యం స్వాతి చినుకులు త్రాగటం కనుకనే అది మిగతా ఏ నీటిని త్రాగదు, వాటి కోసం ప్రాణాలను కూడా విడుస్తుంది. అంటే తన లక్ష్యం ముందర ప్రాణం కూడా చిన్నదనే అది భావిస్తుంది. లక్ష్య సాధనలో పిచ్చివాడివైపో, లక్ష్యం సాధించాక పిల్లవాడివైపో అంటారు ఓ కవి. చూడండి ఎంత లోతైన మాటో అది. ఓ సైంటిస్ట్ తన ప్రయోగం గురించి ఏదో ఆలోచిస్తూ ఓ స్విమ్మింగ్ పూల్ పక్కన పచారులు చేస్తున్నారు. ఇంతలో ఆయన దగ్గరకు ఓ పిల్లాడు వచ్చి, సార్, నేను జీవితంలో పైకి రావాలంటే ఏం చేయాలి అన్నాడు. ఆయన దానికి ముందు నీవు ఏ రంగంలో పైకి వెళ్ళాలనుకుంటున్నావో స్పష్టంగా నిర్ణయించుకో అంటారు. సరే, నిర్ణయించుకున్న తర్వాత దాన్ని సాధించడం కోసం నేనేం చేయాలి అన్నాడు పిల్లాడు. దానికోసం తపన పడమన్నాడు ఆ శాస్త్రవేత్త. అంటే అని అడిగాడు ఆ పిల్లవాడు. అమాంతం పక్కన ఉన్న స్విమ్మింగ్ పూల్లోకి తోసాడు ఆ పిల్లవాడిని సైంటిస్ట్. ఆ పిల్లవాడికి ఈత రాకపోవడం వలన ఊపిరాడక విలవిలలాడుతున్నాడు. ఆ శాస్త్రవేత్తే దిగి ఆ పిల్లవాడిని పైకి తెచ్చి, నీవిప్పుడు ప్రాణం నిలుపుకోవడానికి ఎంత తపన పడ్డావో నీ లక్ష్యాన్ని సాధించడానికి కూడా ఇంతే తపన పడితే తప్పకుండా సాధిస్తావన్నాడు. నీ ఇంద్రియాలు వాటి లక్ష్యం వైపుకి వెళ్తున్నాయి, కానీ నీ మనసే లక్ష్యం లేకుండా ఉందన్నాడు జీబ్రా అన్న. కేవలం లక్ష్యం ఏర్పరచుకోవడం మాత్రమే కాదు, దాన్ని సాధించడంలో నిబద్ధత, క్రమశిక్షణ అన్నింటినీ మించి ప్రతికూల పరిస్థితుల్లో తట్టుకొని నిలబడే మనస్థైర్యం కలిగి ఉండాలి. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ లక్ష్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరిగిపోతాయంటారు వివేకానందులు. అంటే మన లక్ష్య సాధనలో ఏవైనా ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు మనం మన లక్ష్యాన్ని పదే పదే మననం చేసుకుంటూ దాని సాధనకే ఆలోచిస్తూ ఉంటే పరిస్థితి ప్రతికూలత నుండి అనుకూలంగా దానంతటదే మారుతుంది. అలా కాకుండా మన లక్ష్యంపై మనకే చిత్తశుద్ధి లేకపోతే, స్థిరమైన అభిప్రాయం లేకపోతే పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ మనం దాన్ని సాధించలేం. కనుక లక్ష్యం దాన్ని సాధించేందుకై నిబద్ధత, అవిశ్రాంత కృషి, సడలిపోని పట్టుదల కలిగి ఉండాలి. ఇవన్నీ చేస్తే మీ లక్ష్యాన్ని చేరుకోగలరు. జై హింద్.